తెలుగుదేశం పార్టీ కొత్త సాంప్రదాయానికి తెరతీసింది. ప్రజలు ఏ నమ్మకంతో తమకు అధికారం అప్పచెప్పారో దానిని నిలబెట్టుకునేందుకు ప్రయత్నిస్తోంది. ప్రతిరోజు ఒక మంత్రి పార్టీ కార్యాలయంలో ప్రజలకు అందుబాటులో ఉండేలా ప్రణాళికలు సిద్ధం చేసింది. తెలుగుదేశం పార్టీ అధినేత ఏపీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశానుసారం పార్టీ కేంద్ర కార్యాలయంలో నాయకులు, కార్యకర్తలు ప్రజల సమస్యల పరిష్కారం కొరకు రాష్ట్ర మంత్రులు అందుబాటులో ఉండనున్నారు. అందులో భాగంగా తొలి రోజు బీసీ సంక్షేమ, జౌళి మరియు వస్త్ర పరిశ్రమల శాఖ మంత్రి సవిత ప్రజా దర్బార్ను మంగళగిరి tdp జాతీయ ప్రధాన కార్యాలయంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి పెద్ద సంఖ్యలో అర్జీదారులు పోటెత్తి తమ సమస్యలు మంత్రి సవిత వద్ద విన్నవించారు. వారి నుండి మంత్రి స్వయంగా అర్జీలను స్వీకరించి వెంటనే సంబంధిత అధికారులకు ఫోన్ చేసి సమస్యలను పరిష్కరించాలని ఆదేశించారు.
హలో, నమస్తే సార్. ఇది 4, 6వ తారీఖు 24 ఎఫ్ఐఆర్ నెంబర్ వచ్చి 165/2024. అవును సార్, నంబరు. కంప్లైంట్లో కూడా tdp నాయకులు, జనసేన నాయకులు విజయోత్సవ ర్యాలీలో పాల్గొన్నందుకు కేసులు పెట్టారు. అదేమో మీరు ఈరోజు ఎంక్వైరీకి వచ్చారంటే వీళ్ళు ప్రజా దర్బార్కి వచ్చారు. What is what అనేది నిజమేంటో చూసి చేయండి సార్. ఎందుకంటే వాంటెడ్గానే వాళ్ళు క్లీన్గా రాశారు అక్కడ. tdp జనసేన నాయకులని కంప్లైంట్లలో వాళ్ళు రాశారు. వీళ్ళందరూ చదువుకునే పిల్లలు, వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఏంటనేది నిజమేంటో గ్రహించి వాళ్ళకి న్యాయం చేయండి. మీరు ఈరోజు ఎంక్వైరీకి కూడా వెళ్తున్నారంట కదా? అవునండి, చూడండి సార్, ఇమీడియట్గా వాళ్ళు అదే పనిగా పిల్లలు చదువుకునే పిల్లల మీద అదే పనిగా కేసులు పెట్టి హరాస్మెంట్ చేస్తున్నారు. మీరు సీరియస్ యాక్షన్ తీసుకొని మాకు మళ్ళీ ఏ విషయమో మాకు ఇమీడియట్గా చెప్పండి.